కాకినాడలో జరిగిన ఆంధ్రప్రదేశ్ స్టేట్ రోల్ బాల్ అండర్-11 ఛాంపియన్షిప్లో గుంటూరు జట్టు అద్భుత విజయాన్ని నమోదు చేసింది. తమ ప్రతిభను నిరూపించుకున్న ఈ జట్టు గోల్డ్ కప్ను గెలుచుకుంది. ఈ విజయంలో కీలక పాత్ర పోషించిన గోల్ కీపర్ Mandalapu Aradhya ప్రత్యేకంగా నిలిచింది. కేవలం 8 ఏళ్ల వయసులో ప్రత్యర్థి జట్టు దాడులను అద్భుతంగా తిప్పికొట్టిన ఆమె రెండు కీలక గోల్స్ను అడ్డుకోవడంతో జట్టుకు గెలుపు దిశగా మార్గం ఏర్పడింది. గుంటూరు నల్లపాడు కేంద్రీయ విద్యాలయంలో రెండవ తరగతి చదువుతున్న ఆరాధ్య తన చిన్న వయసులోనే రోల్ బాల్ క్రీడలో అసాధారణ ప్రతిభను ప్రదర్శిస్తూ అందరి ప్రశంసలు అందుకుంది. ఈ గెలుపు గుంటూరు క్రీడల చరిత్రలో మరొక మైలురాయిగా నిలిచింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.